కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారనమ్మ తాబేలు అయ్యనమ్మ, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు. చేపగా మారనమ్మ తాబేలు అయ్యనమ్మ, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు. వరాల రూపుడమ్మ వరహము అయ్యనమ్మ, వరాల రూపుడమ్మ వరాహము అయ్యనమ్మ, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు. బంగారు వామనుడు భార్గవారాముడమ్మ, శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు. పల్లె వాసుడమ్మ యశోద కృష్ణుడమ్మ, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లెనమ్మ వెంకటేశుడు.
బుద్ధావతారుడమ్మ సూక్తులెన్నో చెప్పెనమ్మ, కల్కావతారుడమ్మ కలియుగ దైవమమ్మ, కల్కావతారుడమ్మ కలియుగ దైవమమ్మ. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చెల్లనమ్మ వెంకటేశుడు.